అట్టెట్టా ఒక్కటంటే ఒక్కటేనంటే ఎట్టా? మీ రూల్స్ తీసి మడతెట్టుకోండి. మాకు మాత్రం 2 సీట్లు కావాలంటున్నాయి ఆ ఫ్యామిలీస్. దశాబ్దాలుగా పోటీ చేస్తున్నాం, గెలిచేస్తున్నాం. ఇప్పుడొచ్చి కొత్తగా ఈ రూల్స్ గీల్స్ ఏందబ్బా? పార్టీ గెలవాలంటే ఇవన్నీ నడవమంటున్నారు ఆ లీడర్స్. ఇంతకీ డబుల్ బొనాంజా ఫ్యామిలీ ప్యాక్స్ అడుగుతున్న ఆ కుటుంబాలేవి? ఏంటా కథ?
రాజకీయ దిగ్గజ కుటుంబాలకు కేరాఫ్ ఉమ్మడి కర్నూలు జిల్లా. దశాబ్దాల తరబడి ఆయా కుటుంబాల్లో రెండేసి స్థానాలకు పోటీ చేసే పద్ధతి కొనసాగుతోంది. ఒకరు ఎంపీకి, మరొకరు ఎమ్మెల్యేకి, లేదంటే ఇద్దరు ఎమ్మెల్యే సీట్లలో పోటీ చేయడం పరిపాటయ్యింది. ఇద్దరు గెలవడం లేదా ఒకరు గెలిచి ఒకరు ఓడిపోయినా మొత్తంగా ఏళ్ల తరబడి చట్టసభల్లో ఆయా కుటుంబాల ప్రాతినిధ్యం కొనసాగుతోంది. పార్టీలు ఏవైనా కేఈ కృష్ణమూర్తి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, భూమా నాగిరెడ్డి, ఎస్వి సుబ్బారెడ్డి కుటుంబాల నుంచి ఇద్దరేసి చొప్పున పోటీ చేసిన సందర్భాలు అనేకం. అయితే ఈసారి ఒక కుటుంబానికి ఒకే టికెట్ అంటూ టీడీపీ ఒక నియమం పెట్టుకుంది. కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో భూమా, కోట్ల, కేఈ కుటుంబాలు 2 సీట్లు అడుగుతున్నాయి. అధిష్టానం మాత్రం ఒకటికే ఫిక్స్ అయ్యింది. దీంతో మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ కొత్త ఫిట్టింగ్ పెడుతున్నారా అన్న డౌట్స్ వస్తున్నాయట పార్టీ నేతల్లో. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంలో భారీ ర్యాలీ సభ నిర్వహించగా అందులో కేఈ ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు విస్తృత చర్చకు దారితీస్తున్నాయి. ఇంటికి ఒక టికెట్ అనేది కుదరని పని అని, గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలి అన్న సంగతిని అధిష్టానం గుర్తించాలని అన్నారు కేఈ. గతంలో తమ ఇంట్లో 2 టికెట్లు ఇస్తే 2 గెలిచామని గుర్తు చేశారాయన. కోట్ల, కేఈ కుటుంబాలు డోన్లో 10 సార్లు గెలిచాయని, ఇదే విషయాన్ని కేఈ కృష్ణమూర్తి, కోట్ల ప్రకాష్ రెడ్డి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలని కూడా కోరారాయన. తమకు 2 సీట్లు లేవన్నప్పుడు అలాగే అందరి విషయంలో కూడా ఆలోచించుకోవాలన్నారు కేఈ ప్రభాకర్. జిల్లాలో ఇంకా కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయని, ఎక్కడ ఇచ్చినా గెలుస్తామంటూ కాస్త గట్టి స్వరంతోనే చెప్పారట ప్రభాకర్. రూల్స్ గిల్స్ జాల్తానై మాకు 2 టికెట్స్ ఇచ్చి తీరాలి అన్నట్టుగానే ఉందట ఆయన వ్యవహారం. కర్నూలు జిల్లాలో ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలకు ఇంకా టీడీపీ అభ్యర్థులను ప్రకటించలేదు. వాటిలో ఎక్కడో ఒకచోట తనకు టికెట్ ఇవ్వాలి అని కోరుతూనే ఒక కుటుంబానికి ఒక టికెట్ విధానం కుదరదని చెప్పేశారు కేఈ ప్రభాకర్. పార్టీ గెలవాలంటే ఇలాంటి రూల్స్ పనికిరావని కూడా నేరుగానే అంటున్నారట ఆయన. కేఈ కుటుంబంలో ఇప్పటికే కృష్ణమూర్తి కుమారుడు శ్యాంబాబును పత్తికొండ అభ్యర్థిగా ప్రకటించింది అధిష్టానం. ఈ పరిస్థితుల్లో ప్రభాకర్ డిమాండ్కు తలొగ్గి టీడీపీ అధిష్టానం కొన్ని సవరణలు చేస్తుందా లేక rule is rule, rule for all అంటుందా అన్నది చూడాలి.